కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చుట్టుపక్కల గ్రామాలకి, నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది. స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది. ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒక్కోసారి ఎక్కువగా మన సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది. ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ, భూమిలు కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆ స్వామివారి కరుణాకటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్లుతున్నాయి. అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన, నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను. ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది. నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్ప స్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేది అది. కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తానని చేస్తానని చెప్పిన ప్రకటన చేశాను. వెనువెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు చెక్కిచ్చి మన కోరుకొండ ఎక్స్ప్రెస్ అంటే మాజీ మాజీ ప్రెసిడెంట్ గారంటే చలం గారికి అప్పుడే లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. దాంతో ఒక తులం బంగారు తీసుకొచ్చారు ఆయన. ఈ రోజున నేను ఇక భీమా జ్యువెలర్స్కి వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాముల చొప్పున పన్నెండు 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 ఎనిమిది తొంభై ఆరు గ్రాములు ఈరోజు పర్చేజ్ చేయడం జరిగింది. వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్లో వారికే భీమా జ్యువెలరీస్ వారికి వారికే ఇంకొక పన్నెండు పదకొండు తులాలు ఇస్తే దాదాపుగా ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేయించుకోవడానికి మొత్తం ఇరవై ఐదు తులాలు అవుతుంది. ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అయితే.